దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు ఒక చక్కని మాట మీకు సెలవిస్తా ఉన్నాడు. ఏంటంటే, నేను నీకు తోడై ఉంటాను అంటున్నాడు. దేవుడు మీకు తోడై ఉండి ఏం చేస్తూ ఉన్నాడు అంటే, ఎవడును నీకు హాని చెయ్యడు. నీకు తోడై ఉన్నటువంటి దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఎవడు కూడా నీకు హాని చెయ్యడు అని చెప్పేసి అని. ఎవరి ద్వారా నీకు హాని కలుగుతుందని నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఎవరి ద్వారా నీకు ఇబ్బంది కలుగుతుందని నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఎవరు కూడా నీకు హాని చేయరు అని చెప్పేసి అని నీకు తోడై ఉన్న దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇక్కడ ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, మీ సహనమును సకల జనులకు తెలియజేయుడి. ఏమండి, మీ సహనమును సకల జనులకి తెలియజేయబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు, ప్రభువు మీకు దగ్గరగా ఉన్నాడు. కాబట్టి మీ యొక్క సహనమును సకల జనులకి తెలియజేయనీయుడి. సహనము కలిగి ఉండండి, ఓపిక కలిగి ఉండండి, ఓర్పు కలిగి ఉండండి. ఎందుకు దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని ఉండమంటున్నాడంటే, మలాకి గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అనగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట. సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడై ఉన్నాడు. మీకు తోడైన దేవుడు అంటున్నాడు, మీకు ఎవడును నీకు హాని చేయడు అని చెప్పేసి అని. అందుకనే నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు సహనంతో ఉండు, ఓపికతో ఉండు. దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. అందుకని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఈ ఉదయకాల సమయంలో నీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 19వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. ఎవరి నిమిత్తమై నీవు బాధపడుతున్నావో నువ్వు వారిని పగ తీర్చుకొనకు, దేవునికి అప్పచెప్పు. నీ సహనముని నీ ఓపికని వారికి తెలియటట్టుగా నీవు ఉండు. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, దుర్మార్గులు మీ పాదముల కింద ధూళి వలె ఉందురట, మీరు వారిని అనగద్రొక్కుదురు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మీరు పగ తీర్చుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, వారి నిమిత్తమై ప్రార్థన చేయండి, సహనము కలిగి ఉండండి, దేవునికి అప్పచెప్పండి. ఆ రీతిగా దేవుడు నీకు తోడైన దేవుడు నీకు ఎలాంటి హాని కలగకుండా నీ శత్రువులను నీ కాళ్ళ కింద చితిక తొక్కుతూ ఉన్నాడంట. దేవుని బిడ్డలారా, ఎలాంటి అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఏ పరిస్థితి నిన్ను కృంగదీస్తుందో, ఏ పరిస్థితులు నీకు హాని కలిగిస్తూ ఉన్నాయో అవి ఏవి కూడా నీకు హాని చేయవంట. వాటిని నీవు నీ కాళ్ళ కింద అణగద్రొక్కేటటువంటి శక్తిని, బలమును, ధైర్యమును దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు.
ఆ యొక్క స్థితిని అంతే కూడా నువ్వు దేవుని చేతికి అప్పగించు దేవుని బిడ్డలారా. చూడండి, ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అపొస్తలుల కార్యము 18వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా, పౌలుతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా ఇది. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడు రాడు. ఎంత మంచి మాట దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రీతిగానే ఆయనకు దేవుడు తోడుగా ఉన్నట్టుగానే ఎవరు కూడా హాని చేయలేదు కాబట్టి ఆయన వారి మధ్య దేవుని వాక్యమును బోధించుచు ఒక సంవత్సరము మీద 6 నెలలు అక్కడ నివసించెను. ఎంత గొప్ప భాగ్యము దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప భాగ్యం. అటువంటి భాగ్యాన్ని, పౌలుకిచ్చినటువంటి భాగ్యాన్ని, పౌలుకిచ్చిన దర్శనమును, పౌలుకు తెలియజేసిన మాటల్ని ఉదయకాల సమయంలో నీకు నీ కుటుంబానికి కూడా తెలియజేస్తూ ఉన్నాడు. నీకు నీ కుటుంబానికి కూడా ఆయన వినిపింపజేస్తున్నాడు. అటువంటి భాగ్యమును మీకు మీ కుటుంబానికి ఆయన నిండారుగా అనుగ్రహించి మీకు విజయమునిచ్చి ఆశీర్వదించును గాక. ఆమేన్.